Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, ఇడ్లీ. నేనైతే ఇప్పుడు ఎగ్ కర్రీ చేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఎగ్గు ఆలు ముందు బాయిల్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న ఉల్లిపాయలు వేస్తాను, చిన్న చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, చింతపండు వేయట్లేదు. ఇవి మామిడికాయ వరుగులు, ఇవి వాటర్లో నానబెట్టాను. 1 అవర్ అయింది నానబెట్టి. ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇందులో ఎగ్స్ వేసి ముందు ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ అయితే ఆయిల్లో వేగుతున్నాయి. ఎగ్స్ ముందు ఘాట్లు పెట్టుకున్నాను. మనం ఘాట్లు పెట్టుకుంటేనే ఎగ్స్ లోపలికి ఉప్పు, కారం, పులుపు అన్నీ వెళ్ళి బాగుంటుంది. ఎగ్ కూడా సప్పగా లేకుండా ఉంటుంది. ముందు ఎగ్స్ ఘాట్లు పెట్టుకోవాలి. ఇంకొన్ని ఘాట్లు ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఎగ్స్ వేయించుకుంటేనే బాగుండిద్ది. ఎగ్ అయితే ముందు వేగాలి ఆయిల్లో, ఇప్పుడు టేస్ట్ వస్తుంది. ఎగ్ అయితే వేగింది, తీసేసాను. ఇవి ఆల్రెడీ అందరూ వేసుకున్నాయి పోపు. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటాయి. ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు అయితే ఫస్ట్ వేగాలి. ఉల్లిపాయ ఎప్పుడైనా ఫాస్ట్గా వేగాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకుంటే తొందరగా వేగిద్ది ఉల్లిపాయ కూడా. ఇవైతే ఉల్లిపాయలు వేసాను, చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు. ఇవైతే వేగాలి. ఇవైతే వేగింది ఫ్రెండ్స్. దీనిలో ఉప్పు పసుపు వేసాం కాబట్టి తొందరగా మగ్గిపోయిద్ది ఉల్లిపాయ, ఫాస్ట్గా వేగిద్ది. కొంచెం కారం వేసుకున్నాం. అది మసాలా కారం. నేను 2 కారాలు వాడతాను. ఇది పచ్చడి కారం 2 వాడతాను నేను.
ఇప్పుడు ఈ ఆలు కూడా వేసేసుకుందాం. ఆలు బాయిల్ చేసుకున్నాను ఎగ్తో పాటు. కరివేపాకు వేసుకుందాం, పుదీనా వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి నానబెట్టుకున్న మామిడి ముక్కలు కూడా వేసుకుందాం, వరుగులు. ఇది కాసేపు మూత పెట్టేసుకుందాం, మగ్గిద్ది. కొంచెం మూత పెడదాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్. ఎగ్ వేయించాం కాబట్టి కొంచెం ఇది ఉడికిన తర్వాత ఎగ్ వేద్దాం. కొంచెం మామిడికాయ ముక్క మెత్తబడాలి. కొంచెం ఉడికినాక ఎగ్ వేస్తే బాగుండిద్ది. దీన్ని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఎగ్ పులుసు కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఎగ్ కూడా వేసేసుకుందాం. 3 ఎగ్సే తీసుకున్నా, 3 ఉన్నాయి. బయట వర్షం పడుతుంది, తీసుకొద్దామంటే ఇంకా 3 ఉంటే 3 వేసేసాను. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. కాసేపు మూత పెట్టుకుందాం. చూడండి ఒకసారి ఇలా అయితే ఉడుకుతుంది. మనం చింతపండు వేసుకోకుండా ఈ మామిడి ఒరుగులు వేసుకుంటే చాలా బాగుండిద్ది, కర్రీ కూడా టేస్ట్ ఉండిద్ది. చింతపండు ఎక్కువ వాడకూడదు, అది గ్యాస్ వస్తుంది పులుపు. ఈ మామిడికాయతో అయితే ఏమీ రాదు, బాగుండిద్ది. ఇలా మామిడికాయ చేసినప్పుడు ముక్కలు కోసుకొని ఎండబెట్టుకుంటే అవే ఒరుగులు అవుతాయి. నేనైతే కొన్ని చేశాను, అవే వాడుకుంటున్నాను. నేనైతే ఆమ్చూర్ పౌడర్ కూడా చేస్తాను అప్పుడప్పుడు, ఈసారి చేయలేదు. కానీ కర్రీ అయితే ఇలా రెడీ అయిపోతుంది. Yummy yummy curry, egg curry అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఉండే ఎగ్ కర్రీ రెడీ. ఎగ్ పులుసు, మామిడి ఒరుగులతో ఎగ్ పులుసు. చింతపండు వేసుకోలేదు కదా, మనం మామిడి ఒరుగులు వేసుకున్నాం ఇక్కడ. ఎగ్ పులుసు రెడీ అయింది.
కొత్తిమీర అయితే వేస్తున్నా. Curry ready. Stove off చేస్తున్నా. చూసారు కదా కర్రీ, ఎవరైనా వావ్ అనాల్సిందే కర్రీ చూస్తే. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఉండే కర్రీ ఎగ్ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామిడి వరుగులతో ఎగ్ పులుసు. Yummy yummy tasty, yummy yummy food. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. ప్రతి నా లాంగ్ వీడియో చూడండి. మీరు నా బెల్ అయితే క్లిక్ చేస్తే నా వీడియో మీకు తప్పకుండా వస్తుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Yummy yummy curry. Okay friends, అందరికీ బాయ్ బాయ్. Like important. నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసి పెట్టండి, కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్. బెల్ అయితే అస్సలు మర్చిపోవద్దు, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా? Super curry, yummy yummy curry, super curry. Like important. Bye friends, bye bye.